క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. నూతన సంవత్సరంలో మనము కొనసాగబడుతూ ఉన్నాం. దేవుని మంచితనమును మనము అనుభవిస్తూ ఉన్నాం. భయపడకండి, కలవరపడకండి. గొప్ప దేవుడు మనకి తోడుగా ఉన్నారు. గొప్ప దేవుని సన్నిధిలో మనము కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం, దేవునితో కలిసి. ఈరోజు కూడా ఒక అద్భుతమైన దేవుని వాగ్దానాన్ని చదువుకుంటూ మనం ముందుకు వెళ్దాం, నేర్చుకుని మనం ముందుకు వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూస్తే, అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ఎంత మంచి దేవుడు. దేవుడు ఒక దేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. దేశం అంటే మట్టి కాదోయ్ మనుషులోయ్ అన్నాడు ఒక కవి. దేశం అంటే నీవు నేను మనమే, మనమే దేశం. దేవుడు లక్ష్య పెట్టు దేశం. దేవుడు మనల్ని లక్ష్య పెడతాను అంటున్నాడు. ఎప్పుడుంటే సంవత్సరాది సంవత్సరం ఆరంభంలో ఉన్నాం కదండి, కనుక సంతోషించు, ధైర్యంగా ఉండు. దేవుడు లక్ష్య పెట్టుచూ ఉన్నాడు నిన్ను. ఆయన నిన్ను లక్ష్య పెట్టుచున్నాడు. కీర్తనాకారుడు కూడా అంటాడు కదా, ఆయన మహోన్నతుడై ఉన్నను, ఆయన ఎంత గొప్ప దేవుడు, మహోన్నతుడై ఉన్నను దీనులను లక్ష్యపెట్టు దేవుడు అంటాడు ఆయన. అవును, మన దేవుడు లక్ష్యపెట్టు దేవుడు. అంటే చూడటం మాత్రమే కాదు, అంటే చూస్తారు, చూస్తున్నారు, చూడటం మాత్రమే కాదు, లక్ష్య పెట్టే దృష్టి. కొన్నిసార్లు మనం అనేక దృశ్యాలను చూసుకుంటూ వెళ్తాం, అయితే లక్ష్యం ఉంచినప్పుడు అలాగా చూపు దాని మీద నిలుపుతాం. అది దాని అర్థం. కనుక ఆయన ప్రపంచం అంతా, భూగోళం అంతా, సర్వలోకమును ఆయన కనుదృష్టికి మరుగైనది ఏదీ లేదు, అంతటిను చూస్తూ ఉన్నాడు. అయితే ప్రత్యేకం ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే ఆయన యొక్క కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు, అంటే పోయిన సంవత్సరంలో ఆయన మనతో ఉన్నారు, ఈ సంవత్సరంలో ఆయన మనతో ఉంటారు. పోయిన సంవత్సరంలో మనల్ని కాపాడిన దేవుడు ఈ సంవత్సరంలో కూడా మనల్ని కాపాడుతారు. మనకెంత గొప్ప దేవుడు ఉన్నాడండి. కనుక దేవుని ఎదుట దీనులమై, తగ్గించుకునే వారమై, దేవుని మాట మన హృదయంలో భద్రపరుచుకునే వారమై, ఆయన ఇచ్చు ఆశీర్వాదములు మనం అనుభవించు వారమై ఈ ముందుంచబడిన సంవత్సర కాలమందు మనము జీవించుదుము గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.